ఆ, ఆన్ చేసిన.
కాదు, నాకు నా చేతులు పోతాను, నువ్వు గెలుకుంటా గెలుకుంటా
ముందు నీకు గోరెంటాకు పెట్టనీకి రాలే, ఇట్టడా పెట్టేది?
రాకుండా
ఈ సగం పూసినావు, సగం పూయలే.
నేను పూసేటప్పుడు నన్ను గెలుక్క ఇది అల్ల ఇటు ముఖానికి వస్తా
ముందు గోరెంటాకు పెట్టనీకి రాలే, ముందు అది చెప్పు.
రాకుండా.
సగం ఇది చూడు, గోరెంటాకు ఉంది కదా అని మొత్తం పూయడమేనా?
అర్జుడు ఏటో ఊపించుకున్నావో తూ.
ఏంది తూ పూసింది నువ్వే, ముందు నీకు పూయనీకి రాదు. అయ్యో నాన్న. Ready, one two.
ఇట్టే.
నువ్వు చెప్పరా అసో.
ఎందుకో గోరెంటాకు పెట్టుకునేప్పుడల్లా
గురువుగారు ఏంటండి ఇది అసహ్యంగా?
నేను పెట్టేటప్పుడు ఊరికే కదలాగు
ముందు ఈ గోరెంటాకు పెట్టక రాదని నాకు అర్థమైపోయింది. సగం చూడు, మరసంగా పెడితే పెట్టు, లేకుంటే లే, నాకు వద్దు.
ఉండు పెట్టలేను. నేను పెట్టేటప్పుడు గెలకాకు ఊరికే.
సగం
నువ్వు పెట్టేటప్పుడు ఊరికే
దా మీరు గోరెంటాకు పెట్టించుకుంటే ఇట్లా మాత్రం అస్సలు పెట్టించుకోవద్దు. ఏడన్నా పదలా పూయాలా. ఒకసారి చూడు, ఈ పక్క మొత్తం తప్పు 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 చూసి పెట్టి. ఏయ్
నువ్వు తిప్పు సేగి. నేను పెట్టేటప్పుడు ఊరికే సైలెంట్ కూర్చోాలా, నా నెత్తికి అవుతుంది.
ఎందుకో అర్థం కాదు కానీ ఏదన్నా పప్పు తిన్నప్పుడు, బాగా నచ్చిన ఫుడ్ తిన్నప్పుడు, చికెన్ తిన్నప్పుడు మరీ బాగా ఇష్టం అండి.
ఊరికన్నా నా చేయి కలి ఆకు కొద్దిసేపు తినేప్పుడు
అప్పుడు తిన్నప్పుడల్లా
గుడ్డు తినేప్పుడు
ఏం గోరెంటాకు ఏమో ఉంది కదా అని మొత్తం పోయడమే.
నీకెందుకు అది ఎలా అయిపోతుంది వాళ్ళకు ఏమన్నా ఏం
నేను నువ్వు ఒక్కదానే పెట్టుకునేది, ఎవరు పెట్టుకోరా? చాలే, ఇది ఒక్కేళ్ళు పెట్టేసి
ఏలు
ఆ ఏళ్ళు మళ్ళీ పెట్టచ్చులే,
మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటావు?
పొద్దున్న తెల్లవారులాగా పెట్టించుకుంటలే.
ఏమో కాదు, ఏమో కడతాయి నా గొర్రె నాకు నగ్గి అని చెప్పు.
ఫస్ట్ ఒక సైడ్ పెట్టి మళ్ళీ తెల్లవారులేక మళ్ళీ ఒక సైడ్ పెట్టించుకోవాలి.
అప్పుడు అప్పుడు
అర్థమైందా? ఫస్ట్ మాత్రం
పంది మొగ్గు వాడట్టు గలీజు గలీజోడా గలీజు.
నువ్వు కళ్ళ నేను పెట్టాను చెప్తానా?
ఆఫ్ చేసిన ఎప్పుడు చేసిన ఆఫ్
చేసామంతా
మామా ఆఫ్ చేసిన అంటే చేసిన
చేసామందే.
చేసిన అంటే
అబ్బా
చేసిన అంటే
చేసామందేరా, అవసరం లేదురా. ఏది ఏంది చేస్తాను ఏంది అసలు గోరింటాకే పెట్టడం లే. దర్శ చిన్నోడా ఎందుకు రాకొచ్చింది?
దర్శనాలు అంటే ఏం దర్శనాలు?
దోమలు చిన్న చిన్న దోమలన్నీ వాడుతున్నాయి,
నువ్వు కళ్ళాక ఎందుకు ఎత్తుతున్నావు? నిన్ను పెట్టేటప్పుడు కదలా పోతానే
నాకొద్దు.
ఎందుకు? నేను కెనికిలో పెడతాను, ముందర కాదు పెట్టేది.
ఈ నుంచి ఇట్లా లైన్ చిన్న లైన్ పెట్టాలా?
పెడతా నీకు కావాలంటే
ఈడ ఈడ స్టార్ట్ అయ్యి లైన్ ఇట్లా రావాలా ఇట్లా
పెడతా. నువ్వు కొంచెంసేపు ఆగు.
లేడీస్ పెడతా చూడట, లేడీస్ పెడతా చూడు పెళ్ళిళ్ళకి.
అట్లా రావాలా. ఈ లైన్ ఇక్కడ ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి వచ్చి మధ్యలో ఇట్లా రౌండ్ సర్కిల్ ఒకటి పెట్టి ఇటు ఒకటి ఇటు ఇటు పైకి రావాలి.
నువ్వు ఖాళీ ఆగు. పెట్టలే. ఎందుకు?
నేను మాట్లాడినప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలా? కాదని కాదని ఇంకా ఏం పని చేసినా ఉండదు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతుంది, మళ్ళా పెట్టుకుంది ఇది పెట్టు.
నేను పెట్టాను పోంగా అదొక ఏళ్ళు కదా. నీ ఎందుకు గెలుపుకున్నావు నేను పెట్టేటప్పుడు?
నువ్వు చూడి, నువ్వు
నేను ఒకసారి ముక్కురాయి పెట్టినప్పుడు ఊరికే ముక్కు తగిలేందుకే ఇంకా తిట్టించింది అమ్మతో. ఏం తగలే, ఊరికే ఊరికే అట్లా టచ్ అయిందో లేదో ఇంకా ఏసి అంతా బజారాల్లో వచ్చి అందరూ
అట్టనా ఇట్లా బుక్ పెట్టుకో బాగుంటుంది.
బజారాల్లో అంతా వచ్చి అంతా తిట్టిపిచ్చి
ఏంది ఊరికే ఒక ప్లాన్ మంచి ఐడియా చెప్తున్నా.
ఉండు సాకు కొద్దిసేపు ఆగా కాలేదు.
చేయి ముంచు దానిలో,
అదే నేను చెప్పినది ఇందాక. ఏం లేదు, ఇట్లా పెట్టుకొని డైరెక్ట్ నాలుగేళ్ళు ఇట్లా ఇట్లున్నాయి కదా, ఇట్లా
చేయి చేయి ముంచి
ఉండే గలీజ్ అవుతుంది
పెట్టి ఇట్లా అద్ది ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అంటే కాదులే ఇంకా కొంచెం ఎక్కువనే ఉంచాలా. అట్లా ఎక్కువ ఉంచి తీసినామంటే ఈ నాలుగేళ్ళు వస్తాయి కదా ఎర్రగా,
నీ ముఖం వచ్చు.
రౌండ్ కావాలంటే మళ్ళీ రౌండ్ పెట్టుకోవచ్చు.
ఎంతమంది అయినా పెట్టుకోవచ్చట.
నువ్వు సెలగట్టు నీకే ట్రై చేస్తున్నావు, గుద్దుతా.
అది
అట్టుంటుంది మనతోటి.
చూడు ఎట పూసినావు మళ్ళా పుట్ట
అది అంటారు వాడు పాలు విసుకుంటూ అది పాలు విసుకుంటా పాలేది పాలేది.
బాబా
ఇప్పుడు నేను పంచి ఊడిపోతే ఎట్లా కట్టుకోవాలా?
నరేష్ గారు నరేష్ గారు కట్టాడు కానీ
కలిస్తానా? ఇక్కడ చూడు, ఇది చూడు. కట్
అంటే కూర్చో మామ, కొంచెం అయిపోయిందా ఇంకా?
అయిపోయింది ఇంకా. కోన్ పెట్టుకునేది అయిపోయిందిలే. కోన్ కాదు, గోరంట్లా. ఏంది?
చెడగొట్టినా పెట్టిన.